హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మనం ఈరోజు అయితే ఒక కొత్త లొకేషన్కి అయితే వచ్చామన్నమాట. అసలు ఎలాంటి లొకేషన్ అంటే సుమారుగా అసలు ఈ ప్రాంతానికి రాక కూడా సుమారుగా అసలు నాలుగు ఐదు సంవత్సరాలు అవుతుందన్నమాట. అంత గ్యాప్ వచ్చింది. నేను ఎటెటో తిరుగుతున్నాను, అసలు ఈ ప్లేస్ అంతా కూడా మర్చిపోయాను. ఇది ఈ ప్రాంతం కూడా చాలా చాలా బాగుంటుంది. ఇది ఏ ప్రాంతం అంటే పుట్లగూడానికి సంబంధించినది, పల్నాడు జిల్లా పుట్లగూడానికి సంబంధించిన అడవి ప్రాంతాలు అన్నమాట. ఆ పుట్లగూడెంలో అడవిలో నుంచి మనం పులిచింతల ప్రాజెక్టు, అలాగే సత్యమ్మ గుడి, అడవిలో ఉన్న సత్యమ్మ గుడి అంటారు. ఆ ప్రాంతాల్లో ఉన్న ఆ గుడి కాసుకొని, ఆ పులిచింతల ప్రాజెక్టు కాసుకొని, ఈ అలాగే ఈ ఈ పుట్లగూడెం కాసుకొని ఈ చుట్టుపక్కల ఉన్న అడవి ప్రాంతాలు అన్నమాట. ఇవన్నీ కూడా వెంకటాయపాలెం, పుట్లగూడెం, కోళ్ళూరు ఈ ప్రాంతాలు, ఈ అడవి ప్రాంతాలన్నీ కూడా కలిసే ఉంటాయన్నమాట. ఆ అడవి ప్రాంతాల్లో ఈ పొలాల పక్కనే ఉన్న బీడు భూములు లాంటి అడవి ప్రాంతాలు ఇవి. బీడు అడవిలాగా ఉంటుంది, కానీ తెరపలు తెరపలుగా ఉంటుంది. రాళ్ళన్నీ కూడా ఇట్లా సన్న సన్న రాళ్ళు ఇట్లా ఆరబోసినట్టుగా ఉంటుంది అనమాట. అయితే చూద్దాం ఈ ప్లేస్లో మనకి ఎలాంటి స్టోన్స్ అయితే దొరుకుతాయో చూడాలి. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, ఫ్రెష్ చేసుకోండి. ఆల్ అండ్ ఫ్రెష్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు వస్తుంది. నా ఛానల్లో క్రిస్టల్స్ గురించి, వజ్రాల గురించి, అలాగే రంగురాళ్ళ గురించి నాకు తెలిసిన కొంత సమాచారాన్ని అయితే మీతో పంచుకుంటున్నాను. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవన్నీ అడవి ప్రాంతంలాగా ఉంటుంది, కానీ తెరపలు తెరపలుగా ఉంటుంది అనమాట. బీడులాగా ఉంటుంది. ఎక్కువగా పశువులు, మేకలు, గేదెలు ఇవన్నీ ఈ ప్రాంతంలో మేస్తూ ఉంటాయన్నమాట. అడవి ప్రాంతం అనగానే అడవిలోకి వెళ్ళిపోకూడదు మనం. ఇట్లా తెరపల తెరపలుగా, రాళ్ళు రాళ్ళుగా, రాళ్ళు ఆరబోసినట్టుగా. ఇది ఈ దిన్న చూడండి ఎలా ఉందో అసలు. ఇది ఒక తెరప అనమాట. చెట్లు ఎక్కువగా తక్కువగా చెట్లు తక్కువగా ఉంటాయి. రాళ్ళు మాత్రం అసలు చూడండి ఎలా ఉన్నాయో, కుప్పల కుప్పలుగా ఆరబోసినట్టే ఉంటాయి అన్నమాట. కుప్పలు కుప్పలుగా ఆరబోసినట్టే ఉంటాయి అసలు. ఇవన్నీ కూడా సన్న సన్న రాళ్ళు. ఇవన్నీ కూడా ఇవన్నీ దారులు చూసారా, ఇవన్నీ గేదెలు, మేకలు, అడవిలో పశువులు తిరిగే దారులు అనమాట ఇవి. చూద్దాం మనకు అసలు ఈ ఇట్లాంటి ప్లేస్లు మనం ఎంచుకోవాలి. ఎక్కువగా వజ్రాల వేటకి వెళ్ళినప్పుడు అది అడవి ప్రాంతమైనా, బీడు భూములైనా, పొలాలైనా ఏదైనా సరే మనకు రాళ్ళు మాత్రం ఇట్లా కుప్పలు కుప్పలుగా ఆరబోసినట్టుగా కనపడాలి. అలాంటి రాళ్ళల్లో మనం వజ్రాలను వెతకటానికి అవకాశం ఉంటుంది. అప్పుడు మనకు దొరికే అవకాశం కూడా ఉంటుంది అనమాట. అలాగని ఎక్కడ పడితే అక్కడ వెతకూడదు. ఈ రాళ్ళల్లో మనకి ఎలాంటి స్టోన్స్ దొరుకుతున్నాయి అనేది కూడా మనం ముందుగానే చూసుకోవాలి. అంటే ఎలాంటి స్టోన్స్ దొరుకుతున్నాయి ఈ ప్రాంతంలో, క్రిస్టల్స్ కానీ వజ్రాలు కానీ దొరకాలి అంటే ఆ ఆ ప్రాంతంలో మనకి కొన్ని ఆనవాళ్ళు ఉంటాయన్నమాట. ఏంటి ఇది రాయి అనేది, రాయి అసలు ఇది బొగ్గైనట్టయింది.
చూద్దాం అసలు ఈ ప్లేస్లో మనకి ఎక్కువగా ఎలాంటి స్టోన్స్ అయితే దొరుకుతున్నాయో చూడాలి. అప్పుడే మనం వజ్రాన్ని ఈజీగా వెతికి పట్టుకోగలం. నల్ల రెబ్బ రాళ్ళు దొరుకుతున్నాయి, అంటే కా ఉడికిపోయిన రాళ్ళు అనమాట ఇవి. లావాలో కాలి వచ్చిన రాళ్ళు ఇవన్నీ. ఇలాంటి రాళ్ళు దొరికే ప్లేస్లోనే మనం ఎక్కువగా వెతకాలి. అప్పుడే మనకి వజ్రం కానీ క్రిస్టల్స్ కానీ దొరికే అవకాశం ఉంటుంది. చూడండి ముద్దు క్రిస్టల్. ఈ ప్లేస్ అంతా కూడా అసలు వెరైటీగా ఉంది. చూడండి రాళ్ళు ఎలా ఉన్నాయో, కుప్పలు కుప్పలుగా ఆరబోసినట్లున్నాయి రాళ్ళన్నీ కూడా. అసలు ఇలాంటి ప్లేస్లోనే మనం చాలా చాలా జాగ్రత్తగా వెతకాలి. ఏడని చూడండి ఒకటి క్రిస్టల్స్, సూది ముక్కురాయి, సూది ముక్కురాళ్ళు అంటారు ఇవి, క్రిస్టల్స్ అంటారు. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క రకంగా పిలుస్తారు. చూద్దాం. అసలు ఇది ఒక రాయి తెగ మెరుస్తుంది ఇది. ఏడొకటి ఉంది రాయి. చాలా జాగ్రత్తగా వెతకగలిగితే మాత్రం ఈ ప్లేస్లో మాత్రం మంచి మంచి స్టోన్స్ దొరికే అవకాశం ఉంటుంది. చూడండి ఉంది రాయి.
ప్యూర్ వైట్లో ఉంది. ఈ ప్రాంతంలో ఎక్కువగా క్రిస్టల్స్ దొరికినా సరే, ఎలాంటి రాళ్ళు దొరికినా సరే వైట్ కలర్లో ఉంటుంది. ఎల్సీలో వైట్లో దొరుకుతున్నాయి. అంటే ఈ ప్రాంతంలో వజ్రం దొరికినా సరే వైట్లోనే దొరికిద్ది అనమాట. ఇది వజ్రం కాదు, పగిలిపోయింది ముక్క ఇది. ఆ హీట్కి పగిలిపోయింది ముక్క ఇది, సగం ముక్క ఇది, ఇంకా మిగతా సగం ఎక్కడో పడినట్టుంది అది. ఓకే, ఈ ప్లేస్ అంతా కూడా మనం చాలా చాలా జాగ్రత్తగా వెతకొచ్చు. బ్లూ షేడ్ రాయి గుండ్రంగా ఉంది. ఈ ప్లేస్ అంతా కూడా చాలా చాలా జాగ్రత్తగా వెతికితే ఇవన్నీ కూడా మంచి మంచి ప్లేస్లు అనమాట. మనమైతే పుట్లగూడెం అడవి ప్రాంతాల్లో ఉన్నాం అనమాట. పుట్లగూడెం అడవి ప్రాంతాల్లో వజ్రాలు వెతుకుతున్నప్పుడు నాకు దొరికిన రాళ్ళ గురించి అయితే మీతో పంచుకుంటున్నాను. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే నా ఛానల్లో ఉన్నాయి, చూడండి. క్రిస్టల్స్ గురించి, వజ్రాల గురించి, రంగురాళ్ళ గురించి నాకు తెలిసిన కొంత సమాచారాన్ని అయితే మీతో పంచుకుంటున్నాను. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ప్రాంతంలో మంచి కాలిపోయిన రాళ్ళు, నల్లరెబ్బ రాళ్ళు అయితే దొరుకుతున్నాయి. ఇలాంటి రాళ్ళు దొరికే ప్రాంతంలో ఇగో ఇలాంటి రాళ్ళు, బ్లూ షేడ్ రాళ్ళు, ఇలాగా ఇలాంటి నల్లరెబ్బ రాళ్ళు దొరికే ప్రాంతంలో ఇలా బ్లూ షేడ్ రాళ్ళు, ఇలా క్రిస్టల్స్ దొరుకుతాయన్నమాట. ఇలాంటి క్రిస్టల్స్ దొరికే ప్రాంతంలో వజ్రాలు కూడా దొరికే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. చూస్తూనే ఉండండి. మరొక కొత్త వీడియోతో మళ్ళీ మనం కలుసుకుందాం.